హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. సో ఇవాళ అయితే మీకోసము మటన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. సో దీనికోసం అయితే ఇక్కడ చూసారు కదా, లేతగా ఉన్న మటన్ అయితే తీసుకోవాలి. సో దీన్ని బాగా వాష్ చేసుకోవాలి. నేనైతే క్లీన్గా వాష్ చేసి పెట్టాను. ఇది పొటేల్ మాంసము, లేతగా ఉంది కదా కూర. సో దీన్ని దీంతో మనం ఈరోజు మటన్ బిర్యానీ అయితే చేసుకుంటాము. మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాం.
ఫస్ట్ బిర్యానీ కోసం మటన్ అంటే మన స్టైల్లో చెప్తాను. నేనైతే మటన్ కొంచెం వేయించుకుంటాను అనమాట. జస్ట్ ఆయిల్ కొంచెం సరిప కొంచెం వేసేసుకొని ఇప్పుడు మటన్ వేసుకుందాం. మటన్ వేసేసుకుంటున్నాను. మటన్ ఆయిల్లో వేసుకున్నాను కదా, ఇప్పుడు దీనికి కొంచెం పసుపు సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ అండ్ ఒక టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం నేను చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను దీనికి. ఇవన్నీ యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఈ పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి ఇదంతా ముక్కలకి పట్టే విధంగా నీట్గా ఈవెన్గా మిక్స్ చేసేసుకుంటున్నాను. నేను ఇప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేస్తున్నాను. జస్ట్ ఒక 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 స్పూన్ వేసుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్. వేసేసుకొని నేను విజిల్ పెట్టేస్తాను అనమాట బిర్యానీకి. మళ్ళీ బిర్యానీ తక్కువ టైంలో కుక్ అయిపోతుంది కాబట్టి దీన్ని ఇలా ఒక సిక్స్ విజిల్స్ పెట్టి ఉడికిచ్చేసుకుంటాను. ఇప్పుడు మనం మటన్ వాష్ చేసుకున్నప్పుడే అంటే కొన్ని వాటర్ ఉంటాయి కదా, సో అవంతా ఇమిరేంత వరకు ఉడికించుకుంటాను నేను ఇలానే. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక సిక్స్ టు సెవెన్ విజిల్స్ అయితే పెట్టుకుంటాను. ఇక్కడ మనం ఏం వాటర్ యాడ్ చేయలేదు, ఇది ఉడికేటప్పుడే ఇందులో వాటర్ రిలీజ్ అవుతాయి కదా, సో అదే అన్నమాట. ఇదే కొంచెం బాగా ఇమిరేంత వరకు నేను దీన్ని వేయించుకుంటాను అన్నమాట. చూడండి, ఇక్కడ వరకు వచ్చిన తర్వాత నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. చెప్పా కదా సిక్స్ సెవెన్ వెజల్స్ రావాలి, సో అంతవరకు ఈ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసేసిన తర్వాత ఇప్పుడు నేను విజల్ పెట్టేస్తున్నాను దీనికి. నేను సిమ్లోనే పెట్టి ఉడికించుకుంటున్నాను. సిమ్లోనే పెట్టి సిక్స్ టు సెవెన్ విజిల్స్ అయితే రావాలి. సో విజల్ వచ్చిన తర్వాత తర్వాత ప్రాసెస్ చూద్దాం.
బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఇదిగోండి, two and half glass basmati rice తీసుకున్నాను. ఇది జస్ట్ ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసుకుంటున్నాను అంతే, ముందుగా నానబెట్టుకోలేదు. టూ త్రీ టైమ్స్ వాష్ చేసి సైడ్కి పెట్టేస్తాను. ఇది ఆల్రెడీ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నాము. సో ఇప్పుడు బిర్యానీ కాబట్టి నేను ఇందులో ఒక వన్ అండ్ హాఫ్ టమోటా, లవంగా, ఇంత చెక్క వేసుకుంటున్నాను. సో ఇవన్నీ వేసుకొని గ్రైండ్ చేసేసుకుంటాను. సో బిర్యానీ పాత్ర పెట్టుకొని ఇందులో కొంచెం ఒక ఒక టేబుల్ స్పూన్ అనుకోండి, ఒక టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసేసుకున్నాను. గీతో పాటే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను. హీట్ అయిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న మసాలా కూడా యాడ్ చేస్తాం. సో ఇది యాడ్ చేసేసుకున్న తర్వాత ఈ మసాలా కొంచెం వేయించు అంటే వేగేంత వరకు మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి. సో ఇప్పుడు మటన్ ఉడికిపోయింది చూస్తా. నేను నేనైతే సెవెన్ విజిల్స్ పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇది చూడండి ఇక్కడే బాగా ఉడికిపోయింది అనమాట. ఇంకా మనకు అది బిర్యానీ ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి అందులో కొంచెం ఉడికితే పర్ఫెక్ట్ అయిపోతుంది. సో ఇందులో ఇంకా వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ ఏం చేస్తామంటే ఈ బిర్యానీ రైస్కి నార్మల్ వాటర్ పోయకుండా ఇదే వాటర్తో బిర్యానీ చేస్తాము. వేగింది కొంచెం. సో ఇప్పుడు ఏం చేస్తానంటే నేను ఈ మటన్ మనం ఉడికించుకునేది ఉంది కదా, ఆ మటన్ ఇందులోకి వేసేస్తున్నాను. మనము ఆల్రెడీ మటన్ ఉడికించేటప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాము. సో ఈ మసాలా కూడా కొంచెం సాల్ట్ పడాలని చెప్పేసి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెం పసుపు, కొంచెం ధనియా పౌడర్. ఇది ఓన్లీ బిర్యానీ వరకు, ఇంతకుముందు మటన్కి యాడ్ చేసేసాను ఆల్రెడీ. అండ్ ఇప్పుడు ఈ బిర్యానీ కోసం గరం మసాలా పౌడర్ ఇంట్లోనే తయారు చేసుకున్నాను. సో ఆ గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసేసి ఇప్పుడు ఇది మొత్తం నీట్గా మిక్స్ చేసి I mean కలి ముక్కలకి కలిసిపోయేలాగా కలుపుకోవాలి. సో ఇది బాగా మసాలా కూడా ముక్కకి మసాలా బాగా పట్టింది. దీని తర్వాత నేను ఏం చేశానంటే కొత్తిమీర అండ్ పుదీనా కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడు నేను ఆనియన్స్ ఇప్పుడు యాడ్ చేస్తున్నాను అనమాట, ఫస్ట్లోనే యాడ్ చేయకుండా ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనం ఆల్రెడీ మటన్ ఉడికించుకున్న వాటర్ ఉంది కదా, దాన్ని మెజర్మెంట్ కోసం తీసుకున్నా. ఈ గ్లాస్తో నేను two and half glass rice వేసాను కాబట్టి సో ఇప్పుడు ఈ గ్లాస్తో నేను ఫోర్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నా. ఇప్పుడు మటన్ ఉడికించుకున్న వాటర్ అయితే నాకు టూ గ్లాసెస్ వచ్చింది. సో ఈ టూ గ్లాసెస్ ఇది వేసేసుకొని ఇంకా టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుంటాను.
యూజువల్గా బాస్మతి రైస్కి వన్ గ్లాస్ ఆఫ్ రైస్కి వచ్చేసి one and half glass water. నేను ఇంకొక హాఫ్ గ్లాస్ ఎక్కువ వేసుకుంటున్నాను, ఎందుకంటే నేను బియ్యం నానబెట్టుకోలేదు కాబట్టి ఇంకొంచెం హాఫ్ కాదు కాల్ గ్లాస్ ఎక్కువ వేసుకుంటున్నాను వాటర్. ఇదిగోండి. సో ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడే మనం కొంచెం సాల్ట్, అదే ఉప్పు కారం మొత్తం సరిపోయిందా లేదా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఏదైనా తక్కువైతే యాడ్ చేసుకోవాలి. సో నాకైతే మొత్తం పర్ఫెక్ట్గా ఉంది, కొంచెం ఉప్పు ఎక్కువైంది. ఇప్పుడు రైస్ I mean ఎక్కువ ఉండేలాగే చూసుకోవాలి. రైస్ యాడ్ చేసినప్పుడు అది మొత్తం ఉడికిన తర్వాత మనకి సెట్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఇది ఇలా పెట్టుకొని ఇది కొంచెం వాటర్ వేడైన తర్వాత మనం రైస్ యాడ్ చేసేసుకుందాం. ఇందులో వాటర్ ఇలా ఉడికేటప్పుడే మనం ఈ రైస్ యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మొత్తం మిక్స్ చేసేసుకుంటాం. మిక్స్ చేసేసుకొని ఇప్పుడు కూడా మీకు ఏదన్నా డౌట్ ఉంటే జస్ట్ సాల్ట్ ఇవి సరిపోయా లేదా చెక్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని ఇప్పుడు హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉండించుకోవాలి. ఆ తర్వాత సిమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉండిస్తాను. తర్వాత నీళ్ళు ఇమిరిపోయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకొని దించేసుకోవడమే. తర్వాత మటన్ బిర్యానీ రెడీ అయిపోతుంది. బిర్యానీ అయిపోయింది. ఒక బిర్యానీ అయిపోయి హాఫ్ చేసిన ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇది దీన్ని తీస్తున్నాం అన్నమాట. చూడండి, ఈ పీస్ చూడండి బాగా కుక్ అయింది. ఇంతే, మటన్ బిర్యానీ రెడీ అయిపోయింది. లంచ్ టైం కూడా అయింది కాబట్టి ఇప్పుడు మేము తినేస్తాం. మీకు రెసిపీ నచ్చినట్లయితే ఇలానే ఒకసారి చేసుకొని ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. అండ్ మా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే please do like, share and subscribe to our channel.